ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దివ్యాంక ఇంకా కేదార్తో, మీ బావ మీ అక్కను వదిలి నా దగ్గరికి వస్తే నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావేంటి అని చెప్పి ఇంకా దివ్యాంక అంటుంది. ఇంకా వెంటనే జగదాత్రి, మా అన్నయ్య ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఎవరు ఎవరికి ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చారో ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి ఇంకా జగదాత్రి అంటుంది. ఇంకా జగదాత్రి దివ్యాంక చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని ఇంకా నిషికాకి ఫోన్ చేస్తుంది. ఇంకా నిషిక ఫోన్ ఎత్తి వెంటనే, హలో దివ్యాంక, మన ప్లాన్ సక్సెస్ అయిందా అని చెప్పి ఇంకా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఆ మాట విని సురేష్, జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. వదిన సురేష్ అన్నయ్య మీద అరిచేసిందా? వాళ్ళిద్దరూ తిట్టుకున్నారా? లేకపోతే నేను ఎంత వద్దంటున్నా ఈ ఫంక్షన్ జరిపిస్తారా? ఇప్పుడు ఎలా యానివర్సరీ జరుపుకుంటారో నేను చూస్తాను అని చెప్పి ఇంకా నిషిక సంతోషంగా అంటూ ఉంటుంది. ఇంకా ఆ మాటలు విని కేదార్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. జగదాత్రి, పది నిమిషాల్లో అక్కడ ఉంటాం నిషి, యానివర్సరీ ఎలా చేస్తామో చూద్దు గాని అని చెప్పి అనగానే ఇంకా నిషిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.